నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి చిక్కీలు అంటే బర్ఫీలు. మరి ప్రభుత్వం ఏ ఆశయంతో ఏర్పాటు చేసిందో కానీ మరి ఆయా ప్రాథమిక పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ఉన్నత విద్యా పాఠశాలల్లో మరి చిక్కీలు ప్రతిరోజు ఇస్తారు. ఈ నేపథ్యంలో మరి గుత్తి పట్టణంలోని ఓ ప్రాంతంలో ఆ ఇంటికి సంబంధించి విద్యార్థులకు చిక్కీలు పంపిణీ చేయడంతో అందులో పురుగులు ఉన్నట్లు తల్లిదండ్రులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇటువంటి తెల్లని పురుగులు ఇందులో ఉండడం వల్ల మరి ప్రమాదంగా మారిందని, ఇటువంటి పొట్టలో పోతే మరి విద్యార్థులకి అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయని తల్లిదండ్రులు మళ్ళీ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా వీటిని నిర్మా నిర్మి వీటికి సంబంధించి తయారీదారులు మాత్రం నెగ్లిజెన్స్గా ఉండడం వల్ల అయితేనేమి, ఆలస్యంగా వీటిని పంపిణీ చేయడం అయితేనేమి, ఈ ప్లాస్టిక్ కవర్లలోనే పురుగులు ఉత్పన్నమయ్యి ఇందులో కనిపిస్తున్నాయని తల్లిదండ్రులు అభిప్రాయం పడుతున్నారు. ఏది ఏమైనా కానీ అందులో కూడా తయారీదారుల్లో మరి ఈ బెల్లము, చెనిక్కాయ విత్తనాలు కలిపి చేస్తున్న ఈ బర్ఫీల్లో అధిక శాతం మరి గు తేమ అంటే మరి నూనె పట్టు కానీ ముట్టుకుంటే తేమ కలిసేది కానీ ఎక్కువగా కనిపించడం వల్ల కూడా ఇబ్బందికరంగా మారుతోందని, ఒకటికి రెండు కలిసి ఉంటున్నాయని, మరి విద్యార్థులు తీసుకోవడంలో కూడా ఇబ్బందులకు గురవుతున్నారని, ఇటు తేమ శాతం తగ్గించి మరి ఏర్ప మరి వీటిని ఉత్పత్తి చేస్తే మరి విడివిడిగా బాగుంటుందని మరి విద్యార్థులు తల్లిదండ్రులు కోరుతున్నారు. ఏదేమైనా కానీ మరి ఈ యొక్క చిక్కీలలో మరి పురుగులు రాకుండా నాణ్యమైనటువంటి చిక్కీలను పంపిణీ చేయాలని మరి పంపిణీదారులను వినియోగదారులు కోరుతున్నారు. ఏదేమైనా పూర్వాపరాలు మీరు కూడా చూడాల్సిందిగా ఏపీ జీరో వన్ కోరుకుంటుంది. అదేవిధంగా యూట్యూబ్లోనికి వెళ్ళి ఏపీ జీరో వన్ మరి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి.